అద్దిరబన్న ఆగుర చిన్న అని కాంగ్రెస్ వాళ్ళ కథ మామూలుగా లేదుల్లా. ఆ ఎవ్వలేం ఫికర్ చేయకుండ్రి, అస్సలు బేఫికర్ ఉండుర్రి, ఆరు గ్యారంటీలు గట్టిగా అమలైతే అని బట్టి కాక గట్టిగానే చెప్పుకొస్తున్నాడు. మొత్తం మీద అయితే ఇక ఇల్లాలు మాట్లాడతారు, మాట్లాడితే అయిపోతుంది ఎట్లా? ఏదేమున్నా సరే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ప్రజాపాలన ఎట్లుందో మేము చూపిస్తామని ప్రజాపాలన సురువు చేసిండు కదా. అగో జనాలకు హామీ ఇచ్చుకొచ్చిండు అనుకో రాదురిగా Deputy C M Bhatti Vikramarka. మరి ఇంకేం చెప్తున్నాడు ఆయన, ఏం ముచ్చటో ఒక్కసారి కాంగ్రెస్ వాళ్ళదంతా అరుచుకుందాం రా.
ఇది దొరల పాలన కాదు, జనాల పాలన. ఏది చేసినా జనాల కోసమే, మేమున్నదే జనాల కోసం. ఇది ప్రజాప్రభుత్వము, జనాలు ఎవ్వరు కూడా అసలు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు, ఇది ప్రజాపాలన అని చెప్పి మొత్తం మీద చెప్పుకొచ్చిండులా. ఇక ఎవరనుకుంటున్నారా భట్టి విక్రమార్క కాంగ్రెస్లోకి వస్తేనే ఇండ్లు ఇస్తామని బెదిరించే సర్కారు మాది గానే కాదు అని చెప్పి Deputy C M Bhatti Vikramarka ఆరు గ్యారెంటీలను తప్పనిసరిగా అమలు చేసి తీర్తామని వెల్లడించిండ్రు. గీ ముచ్చట్ల రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ల ప్రజాపాలన కార్యక్రమాన్ని ఆయన షురూ చేసిండ్రు. జనాలు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా చెప్పుకొచ్చిండ్రులో. ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పిండు గీ తీరుగా. ఇక ఇందాం పాండ్రి.
పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రజలను చైతన్యం చైతన్యవంతం చేసి ప్రజాపాలన తీసుకొని వస్తాం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల కోసమే పాలన అందిస్తాం, ప్రజా ప్రభుత్వాన్ని ఇస్తాం. ఈ ప్రభుత్వం ప్రజల కోసమే ఉంటుంది, పాలకుల కోసం కాదని చెప్పి మీ అందరినీ ఒప్పించి మీ మనసులు గెలిచి మీ అందరి ఆశీర్వాదంతో ఇందిరమ్మ రాజ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ చేసినటువంటి ప్రభుత్వంలో ప్రజలకి అంకితం ఇస్తూ చెప్పిన ఆరు గ్యారంటీల్ని ఆ అద్భుతమైనటువంటి గొప్ప రోజు అయినటువంటి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఈరోజు వీటిని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం.
అది చూసిర్రు కదా గదన్నట్టు కథ. మొత్తానికైతే ప్రజాపాలన కార్యక్రమాన్ని షురూ చేసుకుంటా ఇక గీ తీరుగా చెప్పుకొచ్చిండు జనాలందరికీ కూడా, ఎవ్వలేం ఇబ్బంది పడద్దు, మేమున్నదే జనాల కోసము, ఈ సర్కారే జనాల సర్కారు, ఈ పాలననే ప్రజాపాలన అని చెప్పి గీ తీరుగానైతే చెప్పుకొచ్చిండు. మొత్తం మీద ప్రజాపాలన కార్యక్రమాన్ని షురూ చేసుకుంటా.